మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీల పట్ల చిన్న చూపు తనానికి ఈ నెల ఆదివారం ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి బీసీ గర్జన KADAPA కళాక్షేత్రంలో నిర్వహించాం. ఈ KADAPA కళాక్షేత్రం నిర్వహించి పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం, వివిధ సంఘాల నుంచి, రాజకీయ పార్టీల నుంచి భారీ ఎత్తులో హాజరై ఈ బీసీ గర్జనను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రభుత్వాలు కూడా ఒక టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వీరికి మేము చెప్పదలుచుకున్నది ఒకటే, ఏ రాజకీయ పార్టీ అయినా బీసీలను చిన్నచూపు చూస్తూ బీసీల పట్ల ఉన్నటువంటి మీ వ్యతిరేకతను బీసీల పట్ల చూపుతున్నారు. వాటికి నిరసనగానే బీసీ గర్జనను మేము నిర్వ నిర్వహించాం. రాబోయే కాలంలో కూడా బీసీలను ఎవరు అభివృద్ధి పదంలో నడిపిస్తారో, ఎవరు వంద సీట్లు ఇస్తారో, ఎవరు రిజర్వేషన్ శాతాన్ని పెంచుతారో, ఎవరు కుల జనగణన నిర్వహిస్తారో వీళ్ళకందరికీ రాజకీయ పార్టీలు మన బీసీలు సపోర్ట్గా ఉంటారు. అంతేకాదు, బీసీల పట్ల, బీసీల ఉద్యోగాల పట్ల, బీసీలకు ఉన్నటువంటి మెడికల్ సీట్లలో జరుగుతున్న అన్యాయం పైన ప్రతి సంవత్సరం లక్షల మంది బీసీ బడుగు బలహీన వర్గాలు, అది ఏ కులంలో అయినా ఉండొచ్చు, డిగ్రీలు చేతబట్టి బయటకు వస్తున్నారు. వీరికి ఎలాంటి ప్రోత్సాహం కానీ ఎలాంటి ధైర్యం కానీ ప్రభుత్వాలు ఇవ్వకపోవడం చాలా దారుణం. ఈ డిగ్రీలు చదివి వీళ్ళందరూ బీటెక్లు చదివి ఏం చేయాలి? ఉద్యోగాలు లేక, ఉపాధి లేక, ఫ్యాక్టరీలు లేవు. మరి ఉపాధి ఎలా వస్తుంది? డిగ్రీలు ఎందుకు? మరి చదువులు ఎందుకు? లక్షల లక్షలు ఖర్చు పెట్టి చదువులు చెప్పిస్తున్నటువంటి ప్రైవేట్ అధిక ఫీజులు నియంత్రించలేని ఈ ప్రభుత్వాలు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా బీసీల సమస్యలు, బీసీలకు చాలా అవసరం, ముఖ్యమైనది చదువు. ఈ చదువు పట్ల ఎందుకు ఇంత నిర్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఏ ప్రభుత్వం అయినా బీసీలకు మేనిఫెస్టో రిలీజ్ చేసి బీసీలకు భరోసా ఇవ్వాలి, పత్రికా ముఖంగా ఇవ్వాలి అది కూడా. అలాగే కుల జనగణన త్వరగా పూర్తి చేసి బీసీ రిజర్వేషన్ శాతాన్ని పెంచే విధంగా ముందుకు పోవాలి. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో నగరంలో, KADAPA నగరంలో స్థానిక సంస్థ ఎన్నికలు జరిగాయి. వాటిలో ముస్లిమ్స్కు, మైనార్టీలకు రావాల్సిన నాలుగు శాతం ఇవ్వకుండా బీసీలకు ఉన్నటువంటి ఇరవై ఏడు శాతంలోనే ముస్లిమ్స్ కూడా ఇచ్చారు బీసీ మైనార్టీలకు. మరి వారికి ఇవ్వాల్సిన రిజర్వేషన్ శాతాన్ని అది తుంగలో తొక్కారు. కాబట్టి అలా లేకుండా ఇరవై ఏడు ప్లస్ నాలుగు ముప్పై ఒక్క శాతం రిజర్వేషన్ ఖచ్చితంగా ఇవ్వండి, ఇవ్వాలి కూడా. లేకపోతే ఈ ఇరవై ఏడు శాతంలోని వాళ్ళకు కూడా ఇస్తే మేము ఆల్రెడీ యాభై రెండు శాతం ఉన్నటువంటి మాకు ఇరవై ఏడు శాతమే అమలు చేస్తున్నారు. దాంట్లో కూడా మీరు మాకు గండి కొడితే ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మైనార్టీలకు ఇవ్వాల్సిన రిజర్వేషన్ శాతాన్ని కూడా ఖచ్చితంగా ఇవ్వాలని ప్రతి రాజకీయ పార్టీలకు మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి బీసీల మేనిఫెస్టో రిలీజ్ చేయాల్సిందే. మీరు బీసీలకు ఇచ్చే హామీలు మేనిఫెస్టో అంటే బీసీలకు ఏమేమి చేస్తారో అవి పత్రిక ముఖంగా తెలియజేయండి. లేకపోతే చాలా రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ జరిగినటువంటి పరాభవం ఈసారి వైసీపీ కూడా జరుగుతుంది. మీ పట్ల మేము చిత్తశుద్ధితో ఉండాలి అంటే బీసీలకు ఏం చేస్తారో ఫస్ట్ అది చేయండి. అలాగే ఈ ఫెడరేషన్లు చేస్తారు, ఈ ఫెడరేషన్లు చేసాం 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 చేసామని డబ్బా కొడుతున్నారు తప్ప ఫెడరేషన్లో ఒక్క రూపాయిని నిధులు వదిలేరా? బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు, బీసీ కార్పొరేషన్ కింద ఒక్క రూపాయి నిధులు వదిలేరా? మరి అలాంటప్పుడు ఫెడరేషన్ ఉంటే బీసీ కార్పొరేషన్ ఉంటే కాబట్టి మీరు ఏదైనా అభివృద్ధి చేయాలి అంటే నిధులు వదిలి దాన్ని అప్పుడు మాట్లాడండి. నిధులు లేక ఊరికి ఫెడరేషన్ చేశామంటే ఊరికి బిందెలు ఉన్నాయి, దానిలో నీళ్ళు ఉంటాయి కదా. కాబట్టి ఈ విధంగా బీసీ కార్పొరేషన్ కానీ లేదా మీ ఫెడ కుల ఫెడరే ఫెడరేషన్లకు కానీ ఫస్ట్ నిధులు వదిలి మనం మాట్లాడండి అని రాజ్ రాష్ట్ర పార్టీకి మేము తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.